మా అపార్ట్మెంట్లో శ్రీరామనవమి సందర్భంగా ఇలా విగ్రహాలు అన్నీ పెట్టారండి. అక్కడ తీసుకున్న ఫోటోనే ఇది. చాలా బాగా చేస్తారండి మా అపార్ట్మెంట్లో. మేము మా అపార్ట్మెంట్లో ఉన్న అందరం పార్టిసిపేట్ చేస్తాము.
రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం, జై జై రామ్ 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 సీతారాం, జై జై రామ్ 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 సీతారాం, జై జై రామ్ రామ్.
క్లియర్ లేదా?
జై రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, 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 రామ లక్ష్మణ జానకి
చేస్తాము. మార్నింగ్ అంతా పూజ చేసి మధ్యాహ్నం అన్నదానం అన్నీ చేస్తామన్నమాట. చేసిన తర్వాత సాయంత్రము మొత్తం మనం త్రీ టైమ్స్ అపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతాము. Thanks for watching.